జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనం చూస్తా ఉంటే కొండగట్టు గిరి ప్రదక్షిణలో సురేష్ ఆత్మారాం మహారాజు గారు పూజ్య గురువు గారితో ఉన్నాం. 35వ గిరి ప్రదక్షిణ. వెనకాల ఉన్న వాళ్ళంతా దాదాపు శ్రీనివాసులు ఎక్కువగా ఉన్నారు, మీరు చూడవచ్చు. మనం అందరం కూడా మన గురువు గారికి ధన్యవాదాలు చెప్పాలి. మనకు రామ పాదుకలు తెచ్చారు ముఖ్యంగా గురువు గారు. ఒక చిన్న సందేశం మా శ్రీనివాసులకి.
పేరే శ్రీనివాసులు. మరి అంత మంచి శ్రీనివాసులు దేవుని పేరు పెట్టుకొని మరి దాని తగ్గట్టు ఏదైనా మంచి పని చేయాలి కదా. అలాంటి దారిలో మీరు నడవడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా మెచ్చుకోదగ్గ విషయం అది. ఒకటి మాత్రం వాస్తవం అండి, ఏదైనా మనం అనుకుంటాం వెతకపోయిన తీగ కాలు తగిలిందని, ఎవరన్నా మనిషి కనబడితే అరే నీ గురించి వచ్చాను రా, నువ్వే దేవుళ్ళలా కనిపించావని. సో మీరే దేవుడు.
అయ్యో.
మంచిగా శ్రీనివాసుని పేరు పెట్టుకున్నారు. అలా మంచి పనులు చేద్దాం, ఆదర్శంగా నిలుద్దాం. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అండి. ఇప్పుడు దేశానికి, ధర్మానికి, దేవాలయానికి ఇలాంటి టీమ్స్ అవసరం అండి. మన కర్మ ఏంటో తెలియదు కానీ విదేశీ టీంలు చాలా వస్తాయి, దాంట్లో మన వాళ్ళు జాయిన్ అవుతారు. అట్లా ఉండకూడదు. మన దేవుడి పేరుతో మనం ఒక గ్రూప్ కింద తయారవ్వాలా. మన దేశహితం, ధర్మహితం మనం చెయ్యాలి. దాంట్లో ముఖ్యంగా చెప్పేది ఒకటేనండి, మన హిందువుల్లో పిల్లలు వచ్చే తరం వాళ్ళకి సరైన సంస్కారం పాపం నేర్పించట్లా. మంచోళ్లే వాళ్ళు. ఏం జరుగుతోంది, నేను పదే పదే చెప్పే మాట మళ్ళీ చెప్తా. చర్చి పక్కన స్కూల్స్ ఉన్నాయి, స్లో పాయిజన్ మోటివేషన్ నడుస్తోంది. మస్జిద్ పక్క మదర్సాలు ఉన్నాయి, భయంకర మోటివేషన్ నడుస్తోంది. మరి మన గుడి పక్కన బడి లేదు, మనం ఎందుకు అటువైపు ఆలోచించాల? మరి గుడికి పిల్లోడు వస్తే పట్టించుకుంటున్నామా? అది కూడా లేకుండా పోయింది. ఇది నాకు ప్రధానమైన బాధ అండి. నేను ఏ ఇంటర్వ్యూ అయినా చెప్తా, దయచేసి దీన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరించగలిగితే నెక్స్ట్ జనరేషన్ దేశానికి, ధర్మానికి, దేవాలయానికి సైనికులుగా నిలబడతారు, వాళ్ళు కాపాడుకుంటారు. లేదంటే క్రికెట్ మ్యాచ్లు, సెల్ ఫోన్లు, సినిమాలు ఇవన్నీ కూడా హిందూ ధర్మాన్ని ఒక రకంగా వాళ్ళకి నేర్పించకుండా ఇవన్నీ నేర్పించడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఇది శ్రీనివాసులందరికీ ఆయన తల్లికి చాలా విలువిచ్చాడు, వకులాదేవి మాతకి, అవునా? అలాంటి యొక్క సంస్కారాన్ని, అలాంటి ఒక అద్భుతమైన మంచితనాన్ని మనం శ్రీనివాసుల ఈ మాధ్యమం ద్వారా ముందుకు తీసుకెళ్దాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శంకరాయ సోమసుందరేశ్వరాయ ఆత్మలింగేశ్వరాయ నమో నమః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలివికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఇంత అడవిలో
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
వినండి, ఇంత అడవిలో పాలు దొరుకుతాయి, నీళ్లు దొరుకుతాయి అని తెలుసా మనకి? అన్ని పట్టుకొచ్చామా లేదా? ఈ భక్తి అంటే అద్భుతం. మీరు మామూలు భక్తులు కాదు, నిజంగా అద్భుతం. కానీ మంచి పనులు చేయాలి, ఓకేనా? అజ్ఞానేన కృతం పాపం జ్ఞానే వాపి కృతం చయత్ తత్సర్వం నాశమాం ఆయాంతు ఏకబిల్వం శివార్పణం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం ఆత్మలింగేశ్వర భగవానుకి దండం పెట్టుకుని దూరం నుంచి.
కృతం పాపం జ్ఞానే వాపి కృతం చేత్ తత్సర్వం నాశమాం ఆయాంతు ఏకబిల్వం శివార్పణం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
నేను సమర్పిస్తా. వంగమాకండి, నాతో కూడా అందరు అందరు వంగమాకండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మీరు గనక శివుని ఫోటో చూస్తే శివుడేమో భస్మం పూసుకొని మామూలుగా పులి చర్మమో జింక చర్మమో కట్టుకొని కూర్చుంటాడు. ఆయనకు ఒక్క ఆభరణం ఉండదు. ఆభరణం కింద పాములు ఉంటాయి, అవునా? కంఠానికి ఒకటి, చేతులకి, భుజాలకి, కాళ్ళకి, ఎక్కడ చూసినా పాములే. మరి పక్కన అమ్మవారిని చూడండి ఎట్లా ఉంటది, ధగద్ధగ మెరుస్తూ ఉంటది. బంగారు కిరీటం, అనేక ఆభరణాలు, మెడలో, చేతులకి గాజులు, కాళ్ళకి మట్టెలు, అన్ని బంగారమే, అద్భుతంగా మెరిసిపోతుంది. ఆడవాళ్ళు మనకు కలకల్లాడుతూ ఉండాలి. ఇంట్లో గృహలక్ష్మి అంట, అర్థమైందా? కాబట్టి ఆడవాళ్ళందరికీ ఇదే మోకా అనుకుని మీరు ఇంట్లో మా ఆయన్ని సతాయించదు, కానీ మీరు చక్కగా నగలు చేయించండి. అది ఆర్థిక భద్రతనిస్తుంది. అనవసరంగా ఖర్చు పెట్టి మనం ఇబ్బంది పడొద్దండి. మళ్ళీ ఆడవాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసా, నిజంగా ప్రాబ్లం తీసుకపో అయ్యా, నేనేం చేసుకుంటా, నువ్వు మంచిగా ఉంటేనే కదా అంటారు పాపం. అందుకని ఆడవాళ్ళు కలకల్లాడుతూ ఉండాలండి. మాతృస్వరూపులు ఇక్కడ ఉన్న అందరు కూడా మళ్ళీ నేను అమ్మా తల్లులు మీరు సంతోషంగా ఉండాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో పిల్లల్ని బయట ఏదైనా సమస్య ఉంటే వాడు వెళ్తా ఉంటే నీకెందుకురా అని ఆపకండి, వాళ్ళకి ధైర్యం ఇవ్వండి. మనం కలిసి ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించుకోవాలరా, నడువురా, పోండి, మాట్లాడండి అని ధైర్యం చెప్పాలి, భయం నేర్పొద్దు. నీకెందుకు బిడ్డ, నువ్వు ఉంటావు, ఎవడో పోతాడు, తప్పది. మన వాళ్ళు సైనికులుగా వెళ్ళాలి, మన వాళ్ళు అధికారులుగా తయారవ్వాలి, మన వాళ్ళు అవసరమైతే దేశహితం ధర్మహితం కోసం సిద్ధంగా ఉండాలి. పోట్లాడడానికి ఎవరు పోట్లాడకపోతే ఎడకలవుతుంది. అందుకని తల్లులు మీ స్వార్థం కొంచెం మానుకొని కొంచెం దేశ ధర్మహితం కోసం ఆలోచించండి, సరేనా?
భారత్ మాతా కీ.
అందరూ చేతులు జోడించుకోండి, అందరు కూడా గోత్రం తలుచుకోండి, అందరూ పేరు తలుచుకోండి. మేము ఈ సమయానికి చిలుకూరులో మా సుందరేశ్వర శివయ్య అభిషేకంలో ఉంటాం. నాకు తెలిసి 8 అయిందా టైం? అంతే, ఈ సమయానికి అభిషేకం పూర్తవుతుంది. మళ్ళీ ఇక్కడ అభిషేకం, అందుకని పరిగెత్తుకొచ్చాం. మీలో చాలా మంది ఆశ్చర్యపోయి ఉంటారు, ఎందుకు స్వామి పరిగెడుతున్నారని. అక్కడిది గుర్తుకొచ్చింది నాకు, ఇక్కడ ఆత్మలింగం ముందర ఉంది కదా, ఇక్కడ ఆగొచ్చు, మళ్ళీ మీరందరూ ఎట్లా జాయిన్ అవుతారు, అందుకని కొంచెం స్పీడ్గా వచ్చాము. సో అదే సమయానికి ఇక్కడ మనం శివయ్యకి అభిషేకం చేసుకుందాం. మా సుందరేశ్వర శివయ్య చాలా దయ అండి, చాలా చిలుకూరు బాలాజీ శివయ్య చాలా అద్భుతమైన దయ. ఆ దయతోటి, అంజన దయతోటి మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. మీ అందరి సహకారం పరమాద్భుతం. ఇలాగే సహకరిస్తూ అందరం కలిసి ముందుకెళ్దాం. గోత్రం తలుచుకోండి, పేరు తలుచుకోండి. యజమాన్య నానా నామేభ్య నానా గోత్రేభ్య సర్వే జనానాం సహకుటుంబానాం సపరివారాణాం శ్రీ సుందరేశ్వర ఆత్మలింగేశ్వర పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు. హార హార
మహాదేవ.
మీరందరూ చెప్పండి లాస్ట్ మాట. స్వామి గిరి ప్రదక్షిణలో ఇంకా ఏదైనా అడవిలో ఊరిలో ప్లాస్టిక్ రహితంగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.
స్వామి, ఇంకా ఏదైనా అడవిలో ఊరిలో ప్లాస్టిక్ రహితంగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.
ప్లాస్టిక్ పర్యావరణానికి హాని చేస్తుంది.
ప్లాస్టిక్ పర్యావరణానికి హాని చేస్తుంది.
మేము ప్లాస్టిక్ వ్యర్థాలని రోడ్డు పైన వేయకుండా మా ఊరిలో ఒక సంకల్పంతో అందరినీ కలుస్తాం.
మేము ప్లాస్టిక్ వ్యర్థాలని రోడ్డు పైన వేయకుండా మా ఊరిలో ఒక సంకల్పంతో అందరినీ కలుస్తాం.
గిరి ప్రదక్షిణ అంటే కేవలం పాపం పోయింది పుణ్యం వచ్చింది కాదండి, ఇలాంటి సమాజ హితం కూడా చేయడం. ఏమండి, చిన్న కవర్ పడితే వంగి ఏరితే పాపమా అండి? నేను కూడా ఏరుతా, అర్థమైందా? కాబట్టి ఊర్లలో కూడా వచ్చే జనరేషన్ వీళ్ళంతా సుఖంగా ఉండాలంటే ప్లాస్టిక్ కవర్ ఉండకూడదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.